తిరుమల మాడవీధిలో దువ్వాడ శ్రీనివాస్ ప్రియురాలు మాధురి రీల్స్ చేసేందుకు ప్రయత్నించడంతో విజిలెన్స్ అధికారులు ఆమెను అడ్డుకున్నారు. శ్రీవారికి గంగాహారతి ఇచ్చే ప్రాంతంలో కూడా రీల్స్ చేసేందుకు ప్రయత్నించగా కొంతమంది భక్తులు వాదించడంతో ఆమెను అక్కడి నుంచి గ్యాలరీలోకి పంపించి వేశారు. తిరుమల మాడవీధుల్లో దువ్వాడ శ్రీనివాస్ ప్రియురాలు మాధురి రీల్స్ చేసేందుకు ప్రయత్నించడంతో విజిలెన్స్ అధికారులు ఆమెను అడ్డుకున్నారు. శ్రీవారికి గంగాహారతి ఇచ్చే ప్రాంతంలో రీల్స్ చేసేందుకు ప్రయత్నించగా కొంతమంది భక్తులు వాదించడంతో ఆమెను అక్కడి నుంచి గ్యాలరీలోకి పంపించి వేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు తిరుమల నుండి. సునీల్.
ఆ రైట్ చందు, ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ అతని ప్రియురాలు మాధురి ఆ తిరుమాడ వీధుల్లో తిరుగుతూ రీల్స్ చేసే ప్రయత్నం చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే శ్రీవారికి పుష్కరిణికి సంబంధించి ఆ గంగా హారతి ఇస్తుంటారు సాయంత్రం పూట. ఆ గంగా హారతి ఇచ్చే ప్రాంతానికి వచ్చి ఆమె ఆ రీల్స్ చేసేందుకు ప్రయత్నించడంతో అక్కడ ఉన్నటువంటి ఆ పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు, మరోవైపు అక్కడ ఉన్నటువంటి భక్తులు వారించడంతో అక్కడి నుంచి ఆమెని పంపించేసిన పరిస్థితి అయితే ఉంది. ఆమె మరోవైపు మాడవీధులు కావచ్చు, మరోవైపు శ్రీవారి ఆలయం ఎదురుగా ప్రాంతాల్లో కూడా రీల్స్ చేసేందుకు ప్రయత్నించడంతో అక్కడి నుంచి కూడా ఆ విజిలెన్స్ సిబ్బంది వెంటనే గుర్తించి ఆమెను పంపించేసిన పరిస్థితి అయితే ఉంది. ఆమెను అక్కడి నుంచి తరలించి ఇప్పటికే ఆ అర్చక నిలయం పక్కనే గ్యాలరీలో ఉంటున్నటువంటి శ్రీనివాస్ అంటే ఆ దువ్వాడ శ్రీనివాస్ దగ్గరికి ఆమెను అయితే చేర్చిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇప్పటికే దువ్వాడ శ్రీనివాస్ కూడా ఆ అక్కడే మాడవీధుల్లో తిరుగుతూ ఆ గ్యాలరీలో అయితే ఉన్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆమె కూడా తన వైవాహిక జీవితం గురించి కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. త్వరలో ఆ పెళ్లి చేసుకోబోతున్నాం, ఖచ్చితంగా ప్రస్తుతానికి ఆయన ఏదైతే విడాకులు వచ్చేంత వరకు లివింగ్ టు రిలేషన్ లో ఉంటామని చెప్పేసి ఆమె ఆ తెగేసి చెప్పిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇప్పటికే ఆ ఆమె అంటే ఇక్కడ తిరుమలలో ఇటువంటి మాట్లాడకూడదని చెప్పేసి అప్పటికే అక్కడికి చేరుకున్నటువంటి విజిలెన్స్ అధికారులు కూడా వారించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ శ్రీవారికి సంబంధించిన ప్రాంతాల్లో ఇట్లా రీల్స్ చేయడం ఏంటని చెప్పి భక్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
Right right Sunil, thank you.
Programmes అవి ఇప్పించేదాన్ని, ఇయర్ అవ్వలేదు. నేను ఎవ్రీ ఇయర్ స్వామి బ్రహ్మోత్సవాలకు నేను వస్తాను, ఎందుకంటే నేను బేసికల్గా చిన్నప్పటి నుంచి స్వామి భక్తురాలు. ప్రోగ్రామ్స్ అవి ఇప్పించేదాన్ని, ఇయర్ అవ్వలేదు.